Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం భూగర్భంలో నుంచి వెలిసిన శివ శివలింగాన్ని చూపిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఊరి చెరువు. మా ఊరి చెరువు ఎందుకు చూపిస్తున్నా అంటే మా ఊరు చెరువు కింద అది వెలిసిండేది. అది మేము బసవన్న బీట అని కూడా పిలుస్తాం. చూడండి పంట పొలాలు. ఇది కట్ట ఫ్రెండ్స్. ఇది ఈ నడింపల్లి అండ్ పెద్దబావిపల్లి మధ్యలో ఉంది ఫ్రెండ్స్. అది పొలాల మధ్యలో వెలిసింది. ముందుగా నంది చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా వెలిసిందో. పూర్తిగా వెళ్ళలేదు ఫ్రెండ్స్, వెల్ వెళ్తుంది, వెలుస్తుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకొకటి చూపిస్తాం ఫ్రెండ్స్. ఇంకొకటి చూడండి, రెండు నందులు పెరుగుతున్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా ముక్కపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఏదో సరిగ్గా కనబడలేదు అది. చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి పెద్దగా ఆంజనేయ స్వామి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పెద్ద ఆంజనేయ స్వామి. ఇది కూడా భూముల వంటే వెలిసింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చుట్టూరా పొలాల ఫ్రెండ్స్, పొలాల మధ్యలో వెలిసింది. ఇక్కడ మేము మా ఊళ్ళో ఎలా పిలుస్తామంటే బసవన్న బీట అని పిలుస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు శివలింగాన్ని అయినా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో చూడండి, ఇంకా వెలుస్తుంది ఫ్రెండ్స్. చూడండి, భూముల మంటి వెలసడం అంటే చాలా అదృష్టం చేయండి ఫ్రెండ్స్. ఇది మా ఊరికి నడింపల్లికి అండ్ పెద్దబావిపల్లికి మధ్యలో వెలిసింది ఫ్రెండ్స్. చూడండి, చూడండి, అంత గుడికి అయితే ఏర్పాటు చేస్తున్నారు ఫ్రెండ్స్. త్వరలో గుడి కూడా కట్టిస్తారు. చూడండి ఫ్రెండ్స్, చుట్టూరా పొలాలే ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా చుట్టూరా పొలాలే. చూడండి, ఊరికి త్రీ కిలోమీటర్స్, nadimpalliకి మూడు కిలోమీటర్ల దూరము, ఇక్కడ కిలోమీటర్ దూరంలో పుట్టింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.